ఊరు పేరు చెప్పవా సంగమ, పల్లె పేరు చెప్పవా సంగమ, ఊరు పేరు చెప్పవా సంగమ, పల్లె పేరు చెప్పవా. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మణికొండ పువ్వులు మందరాల పేరు. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మణికొండ పువ్వులు మందరాల పేరు. నీ రాజ్యం ఎక్కడున్నది సంగమ, దేశం ఎక్కడున్నది, రాజ్యం ఎక్కడున్నది సంగమ, దేశం ఎక్కడున్నది. ఊరు పేరు చెప్పు, పల్లె పేరు చెప్పు, మణికొండ పువ్వులు
మందనాల పేరు
నేను ఊరు పేరు చెప్పదా సంగమ, పల్లె పేరు చెప్పదా సంగమ. నాయనో నాది కన్నడపురి పట్టణం, నా వరద మాత్రమైన చూసినవా ఎలుమ కోటయ్య, నా పేరు నాగవ్వ. కొడుకులు బిడ్డలు లేక కోడి పూజలు చేసినవు అయ్యో, మాకు కొడుకులన్న లేరు నా సంగమ, బిడ్డలన్న లేరు మా సంగమ. కొడుకుల కొరకు కోడి పూజ చేసి బిడ్డల కొరకు పూజలు చేసిన నాయన ఇప్పటికైనా అప్పటికైనా ధనం దొరికితే దాసుకుంది. ఇప్పటికైనా నా తల్లి చూడు ఎలువ నాగవ్వ నాయనో, మా పూజ ఆగం చేస్తుంది, మా పూజ భిన్నం చేస్తుంది.
అమ్మా అమ్మా మరి కనుక నేమి ఏ మానడే కట్టమత్త పది మందితో చెప్పుకోవాలి, ధనముంటే దాచుకోవాలి. ఏమన్నా రోగం వస్తే డాక్టర్తో చెప్పుకుంటే ఏ గోళిత్తుడు ఏ సూదిత్తుడు ఆ రోగం నయమైపోవు. అమ్మా బుచ్చగాని కొక్క ఊరు నీకు కాదు, ఏ ఊళ్ళే బుచ్చడు అన్నం దొరికితే గదే ఊరని కొని బత్తడు. కొంగకొక్క తిరుగు నీకురం కాదు, ఎక్కడ నీళ్ళుంటే ఎక్కడ మరుగుంటే ఎరుకొని బత్తదమ్మా. రే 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 మరి ధనముంటే దాచుకొని తిరగాలి. మరి కనుక కట్టమత్తే పది మందితో చెప్పుకోవాలి. మరి ఏమన్నా రోగం వస్తే డాక్టర్తో చెప్పుకోవాలి. ఏ గోళిస్తాడో ఏ సూదిస్తాడో ఆ రోగం నయమైపోవునమ్మా. అమ్మ నీ పాపం విమోచనం అయింది, పుణ్యము దగ్గరికి అయింది. పుణ్యము కొద్ది పురుషుడు అన్నారు, పాపం కొద్ది సంతాన ఫలం అన్నారమ్మ. నీకు ఫలం ఇచ్చే గడియ అంటే నీకు ఎక్కువ బిడ్డలు లేరు, ఎక్కువ కొడుకులు లేరు, ఒక్క ఆడవిల్ల సంతాన ఫలం ఇస్తా తీసుకుంటావానమ్మ.
చూడు ఎంతైనా అడవిల్ల నాగవ్వ అమ్మ, నీకు ఎక్కువ తక్కువ కొడుకులు లేరు, బిడ్డ లేరు, ఒక్కగాను ఒక బిడ్డ సంతానం ఉన్నదన్నాడు. అయినా పర్వాలేదనుకున్నది.
నాయనా నాకొక్క బిడ్డ ఉంటే ఎవరి బిడ్డ అంటే పలానోళ్ళ బిడ్డ అన్నారు. సంబరపడ్డది దేవి దేవి. అయ్యా స్వామిదేవా దేవసంగమా రామ రామ, స్వామిదేవా దేవసంగమా రామ రామ, అయ్యా సంతాన పాలమంటే రామ రామ, అమ్మ సంబూల పడ్డానమ్మ రామ రామ, అయ్యా సకల బాల రామ రామ,
రామ రామ
అయ్యా దోసిత బల రామ రామ.
దోసకాయ బలం అవుతుందమ్మా, ఓడిరకం అయిపోతుంది, ఒలికిపోయి కింద పడుతుంది.
మరి కొంగులన్నా మరి ఓళ్ళనన్నా
నీకు కాదు నాకు కాదు.
అమ్మ నాలుగు రోజులు దోసినాది రామ రామ.
రామ రామ.
అయ్యా కొంగులల్లా బల
అయ్యో అయ్యో, సంసారం మొత్తం ఆగం చేయబడుతుంది కదనే. పదహారు సింగులు ఎక్కడ ఎక్కడ సిల్లం కలం అవుతాయి. పదివేల పత్తి చీర సింగులు ఎక్కడ ఎక్కడ సిల్లం కలం కాబట్టి
పదివేల అబ్బా పొలగాడు తెస్తే అంత పే అంత అలిసింది కావచ్చు. అంత నూట యాభై రూపాయల చీరకు పదివేలు.
ఓర్వారి పిల్లకాయలు మొక్కుతాను అవరా?
మొక్తా నీకు అవసరం రా? యాభై సార్లు మొక్తా, నూట యాభై సార్లు మొక్తారా?
వంద సర్ర ముక్కు బిడ్డ, ఐదు వందల సర్ర ముక్కు నాకు అవసరం లేదు.
నీకేమెరకరా? నిరుడు నా పిల్లం కాలు మొక్కి ఎకరం పత్తి పెట్టిన, ఒక్క ఎకరంలో ఎనభై క్వింటాల పత్తి.
వారే వా.
ఈ సంవత్సరం ఆడిది బోడిది ఆడిదాని కాలు మొక్కుతారు, అలకదక్కువ బాడుకావు అనబట్టిన జనం. చీ నాకు ఇజ్జత అనిపించింది. దీని కాలు మొక్కలే మైకో కనుక గింజలు తీసుకొచ్చిన పెట్టుడు పెడితే అచ్చుకొట్టి ఒక్కొక్క పత్తి చెట్టు తాడి చెట్టు పెరిగినట్టు పెరిగింది.
ఏ కొబ్బరి చెట్లా?
కాదురా పత్తి చెట్టు రా. ఒక్కొక్క కాయ మన తాటికాయలు కాసినట్టు ఇంత ఇంత కాదురా పత్తికాయలు ఇంత ఇంత కాసినాయి.
ఏ ముందుగానా?
ఊళ్ళో జనం వేలేరు మొత్తం తీసుకుపోయినా, వేలేరు, పీసర, లింగంపల్లి, తోడిసేపల్లి, మల్లికుదుర్ల, నారాయణగిరి, ముప్పారం, కోమలపల్లి, కొత్తకొండ.
ఒక్క ఎకరానికే ఇన్నుల్లా
అదే ఏందనుకో తక్కువ పెరిగిందానే.
అంతే బాగా పెరిగింది.
ఒక్కొక్క చెట్టు నిచ్చెనేసుకొని ఎక్కుతారు.
నిచ్చెన చెట్టుకు కొబ్బరి చెట్టు
ఒక్కొక్కరు ముసలు గిసొంటి శాతగానాలు మంచాలు వేసుకొని పండి చేరుతారు.
కింద.
ఒక్కొక్కరు శాతనైన కుర్చీలు నడుము నొప్పి వస్తాయట. ఒక్కొక్కరు గిరికల బండి నేను గుంజుకపోడు వాళ్ళు ఏరుడు మన రైలు బండి.
అవు అవు
ఏ పాడేరు వాళ్ళు?
ఏ రంగా ఏ రంగా పావు కిలో పత్తి అని
వారేవా, అది ఏ పిండికి వచ్చావు నాయన?
ఏ బీడికి ఎక్కడిదిరా? నా పిల్లానికి రోజు ఒక్క పొద్దే తాల్వా ముట్టియా తాల్వా ముట్టియా ఉత్తర మందమైన సంసారం.
అయ్యో అంత ఘోరం అయిపోయా.
అయ్యా ఇంకా కొంచెం అంత ఉండే సూరు పెడితే ఎలుక గుంజుకుపోయి.
ఇచ్చారేమో వీనికి తెలియదు, తీసుకున్నారేమో నీకు తెలియదు.
ఏయ్ అరే ఇక్కడ రా, గడ్డ మీద పడ్డ దీనికి ఎడిపోతుంది, ఇది కూడా దారి అటే పోతుంది.
అది ఎత్తే ఎటు పోతుందిరా? పంపు పోతుంది.
మాకు పోతుంది నీ పాత్ర అయిపోయింది.
ఆ లంజ కొడుకు కచ్చిన కచ్చిన ఆ లంజోడు కచ్చిన కచ్చిన నువ్వు నా చేతులు ఉంటుంది. ఈ లంజ నాకే పెట్టింది రా, మాడ మీద ఎందుకు లేకుండా పోతుంది.
కూర్చో మరి. ఇంకా అయితే పోతే ఒడ్ల పోయితే ఉన్నది గట్టిగా నడవంత వేయి.
కొన్నాడు గడ్డి మందు కొట్టు పన్నాక.
గడ్డి మంది వస్తా రాసుడే కొట్టుడే పంపుదానికి. అయ్యా సంగమయ్యా అమ్మవారు అరే రే రెండు నువ్వు ఏ విధంగా సంతానం ఇస్తావు నాయనా?
అమ్మా, నీ అష్ట పదాలు ఒక్క దగ్గర పెట్టి నీ అస్తాలను ఆడేసి కాకివరణం కళ్ళుమూసి పెట్టి పిల్లలకి అంగిద్ర అంగిలనే పొలం ఎత్తనమ్మా. రామ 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 అయ్యో రామ స్వామి దేవా సంగమైన ఫలవనా పట్టిన సంఘ దొరలి సై పెట్టి దేవా సంగమయ్య అపకాంత ఫలం చేత పట్టినమ్మా. మక్కలో పుట్టింది మైసల్ల బండారి, హిందుస్థాన్లో పుట్టిన బండారి, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారి, తిరుపతిలో పుట్టింది తీరైన బండారి. ఆడివిల్ల సంతాన ఫలం మీద కొట్టిండు పరిచేతుడు. అయ్యా అంగిలా ఫలమైన ఫలవన పెట్టడేమమ్మా. పదివాని ఫలమెత్తిండు పదివేలుడు. ఏమిటి భక్తురాల గుడికి కేవలం వస్తాను వాడు చూడు అని మాయమైండు. ఎండుకొండ మీద పుడతాను దేవాదంగమయ్యా.
అలా ఉన్నానయ్యా వాడు వేనాక విలువ ఎవ్వడే ఎవ్వడు వాడు ఎవ్వడు
ఎవడే ఎవడు వాడెవడు ఎక్కడా ఎక్కడ వాడెక్కడ
ఎక్కడ వాడెక్కడ ఆయన ముసలోడు ఆయన
ఆయన ముసలోడు ఆయన
పోతీ పో తాత కొడుక రేపు దొరకవురా నాకు.
ఎడరా
ఎన్నో కాడ దొరకరా ఉసునా కాడ ఉసునాది పందిల కాడ సచ్చనా సాప కింద వచ్చనా
వచ్చినా సాప కింద వచ్చినా
లేడురా సాప కింద లేడురా
లేడురా సాప కింద లేడురా
వచ్చనా టూలు కింద వచ్చనా
వచ్చినా స్టోల్ కింద వచ్చినా
లేడురా టూరు కింద లేడురా.
లేడురా స్టోల్ కింద లేడురా.
నా భార్య అయితే నాకు దక్కిందిరా.
అంటే నేను కూడా వేయను అనుకున్నావా?
ఇక మనసు బస్సులో సొంటి పోయి పోయి మళ్ళీ డిపో కత్తలో నువ్వు కట్ట డిపో కత్తవే
అంటే నేను ఆరు నెలలు పోతుంది ఇక.
అయితే అది మనం ఊకుంటారా శాలలు సొమ్ములు ఉన్నాయి నీ మీద చీరలు ఉన్నాయి వాళ్ళు ఊకుంటారా బామ. ఇక ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా
ఉన్నదా తీరే జాకెట్ ఉన్నదా?
ఉన్నాయా కమల బుట్టాలు ఉన్నాయా
ఉన్నాయా కమల గుట్టాలు ఉన్నాయా?
ఉన్నాయా కనకంబరాలు
ఉన్నాయా కనకాంబరాలు ఉన్నాయా?
ఉన్నదా టార్చ్ లైట్ ఉన్నదా?
ఉన్నదా బ్రాస్లెట్ ఉన్నదా?
ఉన్నదా సింగిల పిన్ను ఉన్నదా?
ఉన్నదా సింగిల్ పిన్ ఉన్నదా?
కొంచెనా సింగిల కింద
తలపాలు అంత మంచిగా చిక్కి సింగల్ కింద మాట్లాడా.
ఇక దొంగ కట్ట చెప్పే లాభం అట్నే.
అది కూడా తిన్నల్లో పన్నోళ్ళకే ఆవదోస్తుంది.
ఈ దొంగతనం చేసినోడు దొంతులు కుడతాను వాళ్ళు అన్ననే పంటాడు. నేను ఇంతవరకు దొంగతనం చేసిన ఫినిష్ దొంగతనం చేసిన
ఏ చేయలే, చెప్పుకుంటే ఇచ్చేది గదిలో చెప్పుకుంటే ఇచ్చేది పోతుంది. కానీ సంగమయ్య వచ్చిండు, సంతాన ఫలం ఇచ్చి వెళ్ళిపోయండి అయ్యా.
సంతానం ఇచ్చిండానే వెళ్ళిపోదామా?
ఇచ్చేసిండు. ఇక ఓవుడే కదా, పోదాం పమ్మని భార్య భర్తలు ఇక పోదాం అన్నరే.
తొందరగా పోవాలపా.
ఆకాశి పండగ అక్క నన్నదోలవా బావయ్య బంగారు, అక్క నన్నదోలవా బావయ్య బంగారు.
ఆకాశ పండగ అక్కడ బాబాయ్ బంగారు, అక్కడ బాబాయ్ బంగారు.
ఆకాశ పండుగ అక్క నన్నదోలవా బావయ్య బంగారు, అక్క నన్నదోలవా బావయ్య బంగారు.
దోలవా బాబయ్య బంగారయ్య.
ఆకాశ పండగ అక్కడ బాబాయ్ బంగారు, అక్కడ బాబాయ్ బంగారు.
ఏ మరదలా అప్పులుండే తప్పులుండే అక్కనెత్తదోలువే మరదల మాణిక్యం.
నీ అక్కనెత్తదోలవే మరదల మాణిక్య.
అప్పులుంటే తప్పులుంటే అక్కడ మరదల మాణిక్యమని, అక్కడ మరదల మాణిక్యమా.
అప్పులుండే తప్పులుండే అక్కనెత్తదోలువే మరదల మాణిక్యమని అక్కనెత్తదోలువే మరదల మాణిక్యమా.
అప్పులుంటే తప్పులుంటే అక్కడ మరదల మాణిక్యమని, అక్కడ మరదల మాణిక్యమా.
అప్పులుంటే తప్పులుంటే అక్క నమ్మి కడతావా బావయ్య బంగారు, నువ్వు అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా.
కడదవా బావయ్య బంగారయ్య. అయ్యో
అప్పులుంటే తప్పులుంటే అక్కడ నమ్మికడతావా బాబాయ్ బంగారు, అక్కడ నమ్మికడతావా బాబాయ్ బంగారు.
ఓ బిడ్డ కోడలికి ఇట్లా చేస్తుంది. ఏం చేద్దాం? గింత మించిపోయి నాకంటే ఆరు నెలలు పెద్ద. నీ అక్క మీద మనసు లేదు, నిన్ను చేసుకుంటేనే మరదల మాణిక్యమా, నిన్ను ఉంచుకుంటేనే మరదల మాణిక్యమా.
ఏ అక్క మీద మనసు లేదు, నిన్ను చేసుకుంటేనే మరదల మాణిక్యమా, నిన్ను ఉంచుకుంటేనే మరదల మాణిక్యమా.
అక్క మీద మనసు లేదు,
Don't touch me.
మనిషి ఓరో ఎందుకే
ఆ నువ్వు నన్ను వేసుకుంటే
చేసుకుంటే అక్క ఊకుంటుందా బాబయ్య బంగారయ్య.
నిన్ను వంక పెట్టి కుట్టదా బాబయ్య బంగారుడా.
అయ్యో
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊరుకుంటుందా బాబాయ్ బంగారు, వంక పెట్టుకుంటుందా బాబాయ్ బంగారు.
అద్దా ఈ కట్టం నీకు అద్దవా? నీ ఎల్లిపాయ జడలకు ఎగా చూసుడెందుకే మరదల మాణిక్యమా, ఎగా చూసుడెందుకే మరదల మాణిక్యమా.
ఎన్ని భయజనాలకు ఎగదోసుడందుకే మరదల మాణిక్యమా, ఎగదోసుడందుకే మరదల మాణిక్యమా.
నీ వాలిపోయిన చెప్పలకు దారి మనలెందుకో బావయ్య బంగారు, దారి మనలెందుకో ఈ బావయ్య బంగారుడా.
ఏం గిట్టుందా? మళ్ళీ
వాలిపోయిన దెబ్బలకు జాలి పనిలెందుకో బాబాయ్ బంగారుడా, జాలి పనిలెందుకో బాబాయ్ బంగారుడా.
నీ ఎర్రాటి పెదాలకు లిప్టీకులెందుకే మరదల మాణిక్యమా,
ఎర్రాని పిల్లలకు లిప్స్టిక్ ఎందుకే మరదల మాణిక్యమా, లిప్స్టిక్ ఎందుకే మరదల మాణిక్యమా.
నీ గుడ్డేలు పాదాలకు గిర్రు చెప్పులెందుకో బావయ్య బంగారు.
బావయ్య బంగారయ్య గిర్రి చెప్పులెందుకని బావయ్య బంగారయ్య.
గుడ్డేలు ప్రాణాలకు కిర్రి చెప్పులెందుకో బాబాయ్ బంగారుయా, కిర్రి చెప్పులెందుకో బాబాయ్ బంగారుయా.
నీ లొల్లి మీద మన్ను పోయే
అక్కని తోలిత్తనే మరదల మాణిక్యమని, అక్కని తోలిత్తనే మరదల మాణిక్యమా. ఒళ్ళు మీద మన్నవయ్య అక్కడ తోలిత్తనే మరదల మాణిక్యమని, అక్కడ తోలిత్తనే మరదల మాణిక్యమా.
ఈ మాట ముందు కంటే గింతలొల్లి ఉండనా బాబయ్య బంగ నీ నోట్లో ఉత్సవ.
నువ్వు అదన ఆడదానివి, నేను మగవాడిని. అది బీరా బరండా కల్లె నన్ను అట్లా ఊరికే నా నోట్లే పోతే కింద ఎప్పుడు వస్తుంది రా.
ఇసుకపోయింది ఇసుకపోయింది నువ్వు ఓ పటేలు.
అగ రాను రాను చూడు భార్య భర్తలు శరణపురి పట్టం. ఏ దాసి దాసి ఏం చేస్తానువే?
ఏం చేస్తా అయ్యా? ఏం చేస్తున్నావు అంటావు? టీ వేడి చేస్తానయ్యా.
టీ వేడి చేసినాక మళ్ళీ ఎట్లా చూస్తావే?
గట్ల కాదు గట్ల కాదు, టీ టీ చాయ్ వేడి చేస్తున్నా అంటున్నా.
ఇక రామ్మా.
ఎవరో అక్క
ఓ చెల్లి,
ఓ చెల్లె,
ఎవరు వచ్చిల్లో ఎవరు వచ్చినా కానీ మన పేరు పెట్టి పిలిస్తేనే పోవాలి. మన దొరుకుని దొరుకుతనైతే లేదా? ఇక మరి ఎవరు వచ్చిలో మన పేరు పెడితేనే పోదాం, లేకుంటే నీ పొక్కలు నువ్వు నా పొక్కలు నేను.
ఏ పక్కల పక్కల
అదే ఎవరి పక్కల వాళ్ళు అనుకుందాం అంటానా?
మనిషి వాళ్ళ పేర్లు కావాలట.
ఓ పేర్లు కానంటే కొత్తది ఇష్టం అన్నాడు.
కొత్త వచ్చిరే.
ఇది కొత్తగా చిరు వీళ్ళు ఇలా.
సరే
అయితే ఎంతైనా కానీ చారని ఉన్నదా,
అయ్యా చారణ కదమ్మా చావంతి, అంజలి జాబేరి, భాగ్యవతి, రూపవతి, కళావతమ్మ, మంజూరా.
ఆట ఉన్నదా, బారానున్నదా, రూపాయి ఉన్నదా, కళ్ళున్నదా, మన్నున్నదా? ఎక్కడో అక్కడ. నీ పేరేం పేరే?
అయ్యో నా పేరంటవా? అందాల తార, మందార మార, చక్కని చుక్క, జిలేబి మొక్క, లోకం నచ్చిన పేరు నా పేరు సౌందర్య.
సముదర్య.
ఆ దర్య పోయింది, దర్య వచ్చింది, జూనియర్ సౌందర్య.
ఆ సౌందర్యం తెచ్చిపోయింది, ఈ సౌందర్యం జూనియర్ ఇట్లా రా. ఏడాది దొరను దొరసాను మీ ఇద్దరు వచ్చినాం కదా.
ఎవరు ఎవరు వచ్చిల్లు? అయ్యో అక్క, నువ్వు ఎవరెవరు అనుకున్నావు, మన దొరుని దొరసానే వచ్చిల్లాట.
అవునవునవును
ఎంతైనా కానీ మనం పోలేదు అనుకో, మనకి ఎర్రగీత పెడతారు.
అంతే.
పట్టుకో పట్టుకో, గా మంగళాలు పట్టుకోవే.
ఏందే పట్టుకునేది? ఏ మంగళ పట్టుకునే మక్కలు అయితే అందరు
కాదు లంజే, మంగళారతులు ముట్టి అంటున్నా.
ముట్టించిన ఇది పెట్టినా ఇవి రెండు పట్టుకొని రాపో.
ఏదేవా అవి పట్టుకుంటే ఆయన గబ్బిలాలు ఆడుతుంటే ఆయన ఆడతాం మనం.
అలా ఆడతారు.
ఎట్లా అంటావు?
అక్క మంగళారతులు పట్టుకొని గా చిన్న చెంబు చూసినా నీళ్ళ చెంబు పెద్ద తప్పుకులో పెట్టుకొని,
తప్పు తప్పు.
పెద్ద తప్పు సరే అలా పెట్టుకొని దాచిబిడ్డ దొరకంతలు మంగళారతులు పట్టుకొని దొరసాని బయటికి వెళ్ళిపోదామని అమ్మ పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు ఎవరినా గొబ్బియాలా పొదల మీద అలిన తుమ్మెదలే రెండు ఎవరినా పోయిరార గొబ్బియాలా సుఖలన్నీ వచ్చినాయి జన్మ వచ్చేయల్లా.
తప్పుకు
అమ్మ గంగమ్మ మెరల మీద గవ్వలు వేలినట, అయ్యా వంగిన పైరు మీద గువ్వలాలినట. అయ్యో అడిగిల్లి కావళ్ళు ఏడవస్తారమ్మా. అయ్యా దొరసాని
నీ ఆట నీ పాట నా ఏరుగబోయే లోట.
ఓ బాడుకావు, నీ వరకు ఆడింది పాడంత లోట మీద తెచ్చినావరా బాడుకావు? నువ్వు ఎరగమైన కాడ లోట పోరాడు ఉత్తి ముట్టితో రారా బాడుకావు.
ఇంకేమున్నదా? మీరు పట్టుకరారా?
అయ్యా మేము తెస్తాం కానీ జెండు బాబు తీసే మూతలు తెస్తాం కొడుక.
మూత ముట్టి సరిపోతా.
రాను రాను రోజు నా దాది బిడ్డలు దొరకాంతలు దొరసాని వేటికి ఎప్పుడు రాను వచ్చిల్లు. అయినా అక్కమ్మా ఇవాళ నీ డేటా నా డేటా?
ఓ చెల్లె ఏ దర్శన్ ఏంటంటే ఏందే ముండ
అయ్యో అపార్థం చేసుకుంటాను అనే ఒక్క మాటకు రెండు అర్థాలు, నీ వంత నా వంత అని అడుగుతాను.
ఏంది? నిన్న నా వంతే ఇవాళ నీ వంతే.
మరి ఎంత దాచి బిడ్డ దొరకంత వచ్చిన దొరసానికి కుడి ప్రాణం కడుకుని కుడి కున్నది కుడి ప్రాణం కడి ఎడ కున్నది ఉంచుకున్నది. తల్లి దేవరాని లో ఇల్లు నిండు అన్నప్పుడు అమ్మ ద్రామలాంటి ద్రామమైన ద్రామలాంటి ద్రామమైన దానిపైన మోపనా. అయ్యా ద్రామలాంటి ద్రామమైన
అమ్మవారు చూడు మరి కానాడు వెలగనావగా మరి రావంగ రావంగ దాసులు వచ్చి కాలు కడుక్కున్నారు. అలలే సుట్టాడు కోటలైన సూర్య లోయిల్లా వేటికైనా అల్లలానే వచ్చనా.
కోటలాట లో ఇల్లు
అలలే సుట్టాడు కోటలమ్మా. మరి అప్పుడు మాత్రం అనగా లోయిళ్ళకి వచ్చినాక రాజు ఎంతైనా తరువు దురసాన్ని తీసి ఆ యొక్క దాసుల చేతులు పెట్టి రాజు చూడు రాజుగా తిరిగి వెళ్ళినాడు. భగవంతుడు మెచ్చి సంతానం ఇచ్చిండు కదా. ఆనాడు ఆ యొక్క మరి దీవిని అంజారి గుళ్ళల్లో మాత్రం తపస్సు పడితే ఆగో భగవంతుడు సంతానం ఇచ్చిండు. ఆనాటోళ్ళ గడియలు ఈనాటోళ్ళకు నెలలు ఎలవనాగవ్వకప్పుడు దాసుల దగ్గర పెట్టుకోని ఏమంటాము నా నాయమ్మ అలలే పుట్ట మీది నిమ్మ పువ్వులానిమ్మ
పువ్వులానిమ్మ
చల్ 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 చల్.
పువ్వులానిమ్మ
అమ్మ
ఇది నిమ్మ కాయల్లా నిమ్మ దువ్వియో కాయల్లా నిమ్మ దువ్వియో
వచ్చేసి
గడియల్లోన ఒకరింతలాయే దువ్వియో ఒకరింతలాయే దువ్వియో
రెండేసి గడియల్లోన
రూపులు మారే దువ్వియో రూపులు మారే దువ్వియో
మూడేసి గడియల్లోన
ముద్ద పిండమాయే దువ్వియో ముద్ద పిండమాయే దువ్వియో
ఐదేసి
గడియల్లోన ఆవుతులు పోతే
దువ్వియో అవసరంలో పోతే దువ్వియో వంటశాలలున్న
ఓయత్త గారు దువ్వియో మ్యానత్త గారు దువ్వియో మానిన ముద్దల మీద మనసాయనత దువ్వియో నాకు మనవాయనత దువ్వియో నగరగాలేదమ్మా మీ మామ నడుగు. ఈయన మీ మామ రంది కొద్ది కూతుడు, ఏం బాధపడక కొడుకన్న బిడ్డను పుడుతుంది. అలక కాకుంటే అనుకోకుండా తీసుకుపోయి ఆపరేషన్ చేసుకొద్దాం. నగరగాలేదమ్మా మీ మామ నడుగు దువ్వియో మీ మామయ్య నడుగు దువ్వియో
మల్లె తోట ఉన్న
ఓ మామగారు దువ్వియో మేన మామగారు దువ్వియో
మల్లె తోటలున్న ఓ మామగారు దుబియో మేనమామగారు దుబియో
మనసాయ మామ దువ్వియో నాకు మగవాయ మామ దువ్వియో
మననే ముద్దల మీద మనసాయ మామ దుబియో మనవాయ మామ దుబియో.
నగరగాలేదమ్మా మీ బావ. అవి ఇప్పుడు వచ్చి కూర్చున్నాడు గోడ మీద మీ బావ, ఆయన మీ బావ, మా శ్రీవారు మీ బాబయ్య.
ఆయననా బాబయ్య? బాబయ్య ఫ్యాన్ రిపేర్ చేస్తున్నాడు.
ఏ నన్ను చూడండి నిమిషం ఉండడు, అటు పోతాను ఇటు వస్తాను, అటు పోతాను ఇటు వస్తాను.
పిల్లవాడడానికి పేర్లు అప్పరిస్తాను ఆయన కూడా.
పిల్లవాటాలు పెదలు అప్పటితాను గద్దె ఎక్కిండు లావట్టుకొని కూర్చున్నాడు కాలు మీద కాలేసుకొని.
బంతి తోట ఉన్న ఓ బావా
గారు దువ్వియో మేన బావ గారు దువ్వియో
మాలినా ముత్తల మీన మనసాయే బావా మనవాయే బావా
నగరగాలేదమ్మా మీ యొక్క నడుగు దువ్వియో మీ యారాలు నడుగు దువ్వియో
తోటకూర పోసే.
తోటి ఆరాల దువ్వియోన సాటి ఆరాల దువ్వియో మాలిలా ముద్దల మీద మనసాయనక దువ్వియో నాకు మనువాయనక దువ్వియో.
అయ్యా అమ్మో అయ్యమలారా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.